మళ్ళీ వస్తే మన లడ్డు కోసం రాగా.
ఇటు లడ్డు కౌంటర్లకు దారి. అమ్మా, ఈ భాష ఏందో నాకు అర్థం కావట్లేదు.
తిరుపతి లడ్డు కోసం బా ఎంత అనుకుంటున్నావు?
అవును, ఓ జనము జనం లేరు లేరు అనుకుంటే పోయారు మొత్తం.
ఏదే మమ్మల్ని నాన్న కూర్చోబెడతారు. ఉందా?
యాడి పైన లైనే క్యూఏ.
టోకెన్ తీసుకోవాలంట.
యాడి పైన లైనే, యాడి పైన క్యూనే. ఓ నాయనా.
పోయా నేను.
పో, ఎప్పుడు మేమేనా? పో నువ్వు పో. లడ్లు ఇండియన్ బ్యాంక్. ఏంది కవర్ లేదా?
ఎవరు సంచి
కవర్ తీసుకో.
మామూలుగా ఉండదు. ఎక్సలెంట్. నార్మల్గా మీరు అగ్గిపెట్టి మచ్చా చేస్తారు అయితే పడి పడి చూస్తున్నాను.
ఆ, ఓకే ఓకే, రకరకాల నచ్చింది జనాలకి. వచ్చే పోయాం కదా.
లైన్ ఇవ్వద్దా పాప? తీసుకోవద్దా? స్వామి ఉంది అక్కడ, తీసుకోవద్దా? తీసుకున్నా. మనకి రెండు ఫ్రీ వచ్చాయి, నాలుగు కొన్నా.
ఆ రెండు చూపి
రెండు ఇచ్చారు ఫ్రీ,
అట్టుండు కదా.
రెండు ఫ్రీ ఇచ్చారు, నాలుగు కొన్నా. ఇంకెక్కువ ఇవ్వరంట.
బా,
కొనాలి. పది కూడా టోకెన్ ఉంటే ఇస్తారంట లడ్డు, లేకపోతే ఒకటే ఇస్తారంట. డబ్బులు ఇచ్చినా కూడా ఫ్రీ లడ్డు.
టికెట్ మీద ఒకటే లడ్డు. టికెట్ మీద ఒకటే లడ్డు, ఎక్స్ట్రా 3 లడ్డూలు. లడ్డూలు ఇటే
బావా, మనం ఫస్ట్ లో తిరుపతి వచ్చి ప్రసాదాల తిరుపతి అప్పుడు వచ్చినప్పుడు ఇంత లావుండే లడ్డు, మళ్ళీ అప్పుడు చాలా తక్కువ, 20 రూపాయలు, రెండు లడ్డూలు 20 రూపాయలే.
నడిచిన వాళ్ళకి 2 లడ్డూలు ఇచ్చేది తెలుసా?
మళ్ళా ఇప్పుడు డబ్బులు
అప్పుడు ఇచ్చేది.
ఇప్పుడు నడిచిన వాళ్ళకి ఎట్లే, నడని వాళ్ళకి ఎట్లే.
పెట్టినా కూడా ఇంత ఇంత లడ్డువే, ఇంతే లడ్డు.
అవును,
కాకపోతే మనకి తిరుపతి లడ్డు అంటే దొరకదు కాబట్టి తీసుకోవాలి.
దర్శనం గో గంట సప్పుడు పడుతుంది నీకు.
నైవేద్యం పెడుతున్నారు.
తిరుపతిలో సౌండ్ వినపడుతుందా ఫ్రెండ్స్?
గంట గంటానాదం అది.
నైవేద్యం గంటనాదం. మేము రోజు
తెల్లారుజామున, మధ్యాహ్నం ప్లస్ నైట్ పూట.
అవును.
6:40.
లడ్డూది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వరాహస్వామి ఉంది ఇక్కడ.
వరాల స్వామి టెంపుల్.
వరాహస్వామి చూసుకొని ఎక్క కోనేరు పంప, కోనేరు పంప.
కోనేరు, కోనేరు పోదాం బాయ్. కోనేరుకి పోయి.
ఇక్కడే కోనేరు.
ఇటే కోనేరు దారి. కోనేరు.
కోనేరు పోతే ఇటుకి చక్క కిందికి పోతే ఫోటోలు దిగి.
వామ్మో, చలి చూడు.
కోనేరు, కోనేరు.
இவன் எங்களை அந்த வழிதான் நாங்க வந்தோம்.
బా
ఎంత అయ్యో, పిల్లగాళ్ళంటే ముంచేసరికి.
ఏమో. గోవిందా గోవిందా. ఆహా. మొత్తం లైట్ మూసే ఇక్కడ. ఇక్కడ ఫోటో తీ, ఇక్కడ వాళ్ళని వస్తుంది.
ఏది నా ఫోన్ ఏది? ఇటే ఫోటో తీస్తాడు ఇట్టే. ఇక్కడ తీటే పోయిందా?
సారా. వరాహస్వామి టెంపుల్ కదా, అటు నుంచి రావాలి. ఓ, అటు నుంచి పోయి. వరాహస్వామి టెంపుల్ దర్శనమా?